Telangana United Medical and Health Employees Union C I T U ఆధ్వర్యంలో ఈరోజు కోటిలోని డైరెక్టరేట్లో కాంట్రాక్టు అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్ సమస్యలపైన వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో యూనియన్ రాష్ట్ర కార్యదర్శి ఎం యాదగిరి, అట్లాగే సిఐటి నాయకులు కిషన్ గారు పాల్గొనడం కూడా జరిగింది. ప్రధానంగా నేషనల్ హెల్త్ మిషన్లో పనిచేసే పదిహేడు వేల మంది ఉద్యోగస్తులకందరికీ వేతనాలు పెం తక్షణమే పెంచాలని చెప్పేసి రిప్రజెంట్లో ప్రధాన సమస్యలు చెప్పడం జరిగింది. గతంలో ఫైవ్ టెన్ జీవో ఇచ్చేసి ఒక నాలుగు వేల మందికి అన్యాయం చేశారు. వాళ్ళని కూడా ఈసారి సవరణ చేసి జీతాలు పెంచాలని చెప్పేసి కోరుకున్నాం. అలాగే మొత్తం కూడా ఒక హెచ్ఆర్ పాలసీ అనేటువంటిది కూడా లేదు. NHM ఎంప్లాయీస్కి అంతా ఒక హెచ్ఆర్ పాలసీ రూపొందించాలి. ప్రమోషన్లు కావచ్చు, రకరకాల స్కేల్స్ కావచ్చు, జీతభత్యాలకు సంబంధించినటువంటిది విధి విధానాలు రూపొందించాలని చెప్పేసి నేషనల్ హెల్త్ మిషన్ గైడ్లైన్స్లో ఉన్నది, అది అమలు చేయాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. అలాగే ఒక ఇన్సూరెన్స్ స్కీమ్ కూడా వీళ్ళకి లేదు. ఈరోజు ప్రమాద బీమా సౌకర్యం లేదు, లేకపోతే ఆరోగ్య బీమా సౌకర్యం కావచ్చు, ఇట్లాంటివి ఏమీ లేక ఏదన్నా సమస్య వస్తే కుటుంబాలన్నీ వీధిన పడాల్సిన పరిస్థితి ఉంది. కాబట్టి తక్షణమే ఒక హెల్త్ ఇన్సూరెన్స్ స్కీమ్ని, ఒక యాక్సిడెంట్ పాలసీని సెంట్రల్ డైరెక్షన్ ప్రకారంగా తెలంగాణ రాష్ట్రంలో కూడా ఎన్హెచ్ఎంలో ఒక రూపొందించాలని చెప్పేసి ప్రధానంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇదే కాకుండా నెల నెల జీతాలు కూడా రాక చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ప్రతి నెల ఒకటవ తేదీన జీతాలు ఇచ్చే విధంగా తగిన చర్యలు కూడా తీసుకోవాలి. అలాగే NHM పరిధిలోకి కొంతమంది అదనంగా యాడ్ చేయాల్సిన అవసరం కూడా ఉంది. ఇప్పుడు సెకండ్ ఏఎన్ఎంలు పనిచేస్తున్నారు, పీఆర్సీ ఎరియర్స్ రాలేదు, హెచ్ఆర్డీ ఏఎన్ఎంస్ ఉన్నారు, వాళ్ళ జీతభత్యాలు పెరగలేదు. ఇలాంటి సమస్యలన్నీ కూడా పరిష్కారం చేయాల్సినటువంటి అవసరం ప్రధానంగా ఉందని చెప్పేసి కోరుతూ ఉన్నాం. మొత్తం దేశవ్యాప్తంగా NHM ఉద్యోగులకందరికీ ప్రతి సంవత్సరం ఐదైదు శాతం జీతం పెంచాలని చెప్పేసి గైడ్లైన్స్లో ఉంది. కానీ అది ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో అమలు చేయకపోవడం వల్ల ఇప్పుడు ఆరే ఆరు సంవత్సరాలు అయిపోయిన జీతాలు పెరగక చాలా ఇబ్బంది పడతా ఉన్నారు. కాబట్టి NHM ఉద్యోగులకు అందరికీ తక్షణమే జీతభత్యాలు పెంచుతూ సమాన పనికి సమాన వేతనం సుప్రీంకోర్టు జడ్జిమెంట్ని ఈ యొక్క ఎన్హెచ్ఎంలో ఇంప్లిమెంటేషన్ చేయాలని చెప్పేసి మేము కోరుతూ ఈరోజు కమిషనర్ గారికి, NHM మిషన్ డైరెక్టర్ గారికి ఈరోజు ఈ యొక్క రిప్రజెంటేషన్ కూడా ఇవ్వడం జరిగింది.